ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. మార్చి 21. ఆధ్యాత్మికత ఉందా లేక కేవలం ఆసక్తి మాత్రమేనా? నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. గలతీ పత్రిక 2వ అధ్యాయం 20 వచనం. యావత్ మానవ జాతికి ఒక ఆధ్యాత్మికత అవసరత ఉంది. ఇది అనివార్యమైన అవసరత. మనందరం మనలో ఉన్న పాపపు స్వభావానికి చరమగీతం పాడాలి. నాలో ఉన్న భావోద్వేగపూరితమైన ఉద్దేశాల్ని, ఆలోచనాపూర్వకమైన నమ్మకాల్ని నేను డోలాయమాన స్థితి నుండి నైతికమైన తీర్పునకు మళ్లించి అవి నా పాపపు స్వభావాన్ని ఖండించేలాగా చేయాలి. నా గురించి నాలో ఉన్న అతిశయ భావాలన్నీ తొలగిపోవాలి. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అని పౌలు ప్రకటించాడు. అంతేగాని అతడు నేను యేసుక్రీస్తును అనుకరించాలని నిర్ణయించుకున్నాను అని కానీ, నేను యేసుక్రీస్తును వెంబడించడానికి ప్రయత్నిస్తున్నాను అని కానీ చెప్పలేదు. తాను క్రీస్తు మరణంతో తాదాత్మ్యత కలిగి ఉన్నానని పౌలు భావన. నాలో ఉన్న సందిగ్ధతలు, సందేహాలు తొలగి నైతిక స్థైర్యం ఏర్పడినప్పుడు క్రీస్తు నా కొరకు సిలువ మీద నెరవేర్చినది నాలో నెరవేరుతుంది. ఎటువంటి అడ్డులు ఆటంకాలు లేని సంపూర్ణ నిర్ణయం నాలో ఉన్నప్పుడు నన్ను యేసుక్రీస్తు పరిశుద్ధతతో నింపడానికి పరిశుద్ధాత్మకు అవకాశం లభిస్తుంది. నా వ్యక్తిత్వం నాదే, అయితే నా జీవితానికి ప్రేరణ మరియు నా స్వభావం సమూలంగా మారిపోతాయి. నా శరీరం మారదు, అయితే నా శరీరంలో ఉన్న దుష్ట ప్రవృత్తి మారిపోతుంది. ఇకను జీవించువాడను నేను కాను. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితం ఇది నేను జీవించాలని కోరుకున్న జీవితం కాదు, లేక ఎలా జీవించాలని ప్రార్థిస్తున్నానో అటువంటి జీవితం కాదు. ఇప్పుడు నేను నా శరీరంలో జీవించే జీవితం నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసం వలన జీవించుతున్నాను అని ఇతరులు నన్ను చూచి చెప్పగలిగే జీవితం. ఇది యేసుక్రీస్తులో పౌలుకున్న సొంత విశ్వాసం కాదు, కానీ దేవుని కుమారుడైన యేసు పౌలుకు అనుగ్రహించిన విశ్వాసం. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం చూడండి. ఇది విశ్వాసాన్ని విశ్వసించడం కాదు, కానీ దేవుని కుమారుడు మాత్రమే అనుగ్రహించే విశ్వాసం. మన ఊహకందని అవధులకు పైగా ఉన్న విశ్వాసం. Praise the Lord.